మమ్మీ ఏమన్నారు అయితే మరి?
అంటే ఇనీషియల్ స్టేజెస్ స్టేజెస్లో మమ్మీ కూడా సపోర్టివ్, బాగా స్టైల్గా ఉండాలి, మోడర్న్గా ఉండాలి, మా అమ్మాయికంటూ ఒక గుర్తింపు ఉండాలి. ఇప్పుడు వాళ్ళ కోసం నేను చదువుకున్నా, ఇప్పుడు డాక్టర్ అయ్యాను, తనకి ఇష్టమైంది కూడా ఒకటి ఉంది కాబట్టి తను అది చేసుకోవాలని సపోర్ట్. బట్ ఒక కొన్ని అంటే స్టార్టింగ్ స్టేజెస్లో నా రీల్స్ ఎవరికి వెళ్ళేవి కాదు. నేను యాక్చువల్గా నేను ఇది చెప్పాలి, నాకు ఎంత నేను షై అంటే షై కాదు, భయం అనమాట నాకు. ఎలా అంటే నేను ఇంటర్న్షిప్ చేసినప్పుడు నా కొలీగ్స్ క్లాస్మేట్స్ ఉంటారు కదా, ఫిఫ్టీ మెంబర్స్ మేము స్ట్రెంత్ అంటే ఆ forty nine members Insta accounts కనుక్కొని నేను బ్లాక్ చేసా ఫస్ట్.
ఎందుకు?
ఇన్స్టా అకౌంట్ క్రియేట్ చేయగానే నేను చేసిన ఫస్ట్ పని, నాకు తెలిసిన పీపుల్ మొత్తాన్ని లైక్ ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ని నేను బ్లాక్ చేసి నా ఫస్ట్ పోస్ట్ పెట్టా.
వామ్మో, ఇదేంటి?
నాకు ఏదన్నా ముహూర్తం అనమాట, నాకు అలా ఇంపార్టెంట్. సో జనవరి ఫస్ట్ నా ఇంటర్న్షిప్ ఫస్ట్ డే. సో ఈ రోజే నా ఇంటర్న్షిప్ ఎలా స్టార్ట్ అవుతుందో నేను అలాగే ఇన్స్టా రీల్స్ కూడా స్టార్ట్ చేయాలి. డే వన్ అందరూ న్యూ ఇయర్ చేసుకుంటుంటే నేను మాత్రం కూర్చొని ప్రొఫైల్స్ అన్ని రాసుకొని ఒక్కొక్కరు ఒక్కొక్కరు సెర్చ్ చేసి సెర్చ్ చేసి సెర్చ్ చేసి block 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 అలా చేసి థౌజండ్ ఫాలోవర్స్ నాకు ఫోర్ మంత్స్కి వచ్చారు. అంటే ఏంటి, ఫస్ట్ నేను స్టార్ట్ చేసినప్పుడు అందరూ ఏంటి, ఆ నీకా ఏమొస్తారులే, ఏముంది, నీకు ఎందుకు ఫాలో అవుతారు అలా వెనక మాట్లాడుకుంటారు, అది నేను తీసుకోలేను.
ఓకే,
అందుకే అందరినీ బ్లాక్ చేసేసి ఒక థౌజండ్ ఫాలోవర్స్ నాకు వచ్చి, ఓకే నాకంటూ ఒక థౌజండ్ ఫాలోవర్స్ ఉన్నారు బ్యాక్గ్రౌండ్ లో నాకు ఉన్నారు అని నాకు కాన్ఫిడెన్స్ వచ్చినప్పుడు అందరిని అన్బ్లాక్ చేసుకుంటూ వచ్చాను అనమాట.
కాదు, ఇలాంటి మైండ్ సెట్ ఏంటి అసలు, నాకు అసలు అర్థం కావట్లేదు, క్రేజీ ఉంది.
ఇప్పుడు వినలేదా మీరు?
ఆహా, ఎందుకు ఎవరైనా చేస్తారా?
ఏమో నా యూట్యూబ్ నాకు ఇప్పుడు నేను టూ ల్యాక్స్ ప్లస్ నాకు ఇన్స్టా ఫాలోవర్స్. నేను రీసెంట్గా YouTube two months back three months back create చేశాను. అట్లీస్ట్ నా ఇన్స్టాలో నేను స్టోరీ పెట్టుకోను నాకు యూట్యూబ్ ఉంది అని,
అదే కదా ఇప్పుడు చెప్తే తెలుస్తుంది యూట్యూబ్.
నేను పెట్టుకోను. నాకు టెన్ థౌసండ్ సబ్స్క్రైబర్స్ వాళ్ళంతటా వాళ్ళు వచ్చిన తర్వాత ఫస్ట్ టైం ఓకే నాకంటూ ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది అని జస్ట్ బయోలో లింక్ మెన్షన్ చేశా, కానీ నేను ఎక్కడ పెట్టను. అంటే నేను ఎవరిని అడగను నన్ను ఫాలో అవ్వండి, నేను నాకు ఇలాంటి ఒక ఛానల్ ఉంది నన్ను ఫాలో అవ్వండి. ఎవరో ఒకరికి వెళ్తుంది కదా, ఇన్స్టా వాడే పంపిస్తాడు ఎవరో ఒకరికి, సో వాళ్ళు చూసి ఫాలో అయితే తప్ప నాకు ఎవరు వద్దు.